వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
ఇదైపోతే మా మదర్ది అమ్మకి 19th రోజు కాఫ్ కోల్డ్ ఎక్కువైంది. 19th అయిన తర్వాత ఇంట్లో వెళ్ళేసి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్నారు. సడన్గా కాఫ్ ఎక్కువ అవుతే ఇమీడియట్లీ హాస్పిటల్కి పంపించాం. దానికి ఎవరో కొందరు హార్ట్ అటాక్ అని ఇంకేదో అయిందని రకరకాల న్యూస్లు క్యారీ చేస్తారు. She very fine. Just 2 రోజులు, she 81 age, 2 రోజులు హాస్పిటల్లో ఉండి ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యి వస్తున్నారు. She very normal. Lungs infection కొంచెం పెరగడం వల్లే కాఫ్ వచ్చింది, దానికి ట్రీట్మెంట్ తీసుకొని వస్తున్నారు. సో దయచేసి నా మీడియా వారిని 4 రోజులు జరిగింది కానీ ఇది కానీ మీకు తెలిసిందో తెలియందో హైలైట్ చేసుకుంటే వేయకండి. నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తుంటాను. అంటే ఇప్పుడు నా మీద మీకు ఎంత క్యూరియాసిటీ ఉంటుందో ఒక సెలబ్రిటీగా, అలాగే చాలామందికి అది ఉంటుంది. తప్పు న్యూస్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఇటు మాకు తెలిసిన కుటుంబాలు కానీ ఇష్టపడే వాళ్ళు కానీ తప్పు న్యూస్లు వెళ్తాయి. దయచేసి మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, తప్పుడు న్యూస్ని బయటికి తీసుకెళ్ళకండి. Okay, thank you.
sir, Dil రాజుని టార్గెట్ చేశారని అంటున్నారు సార్.
ఎందుకు చేస్తారయ్యా?
దిల్ రాజు గారు, దిల్ రాజుకి
అంటే అందరి
ఒక్క నిమిషం,
ఎఫ్టీసీ చైర్మన్ దిల్ రాజుకి
విషయంలో, అందరి ఆఫీస్లో 3 రోజులు జరిగితే మీ మీద నాలుగో రోజు కూడా కంటిన్యూ.
ఒక్క నిమిషం. నాలుగో రోజు నాది కాదు కదా, మైత్రిలో జరిగింది, అభిషేక్ మీద జరిగింది, ఇలా అందరి మీద. ఇది ఇండస్ట్రీకి సంబంధించి ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇన్కమ్ ట్యాక్స్ అనేది is a process, ఇదేమి ఇల్లీగల్ కాదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి ఒక్కరికి, మీరు కూడా టీడీఎస్లు కడతారుగా, ఎందుకు కడతారు?
అంటే దిల్ రాజు కాంగ్రెస్ గవర్నమెంట్లో
అస్సలు తప్పు. ఇవే అంటున్నా, రాంగ్ న్యూస్లు మీ ఇష్టంకి వచ్చినాయి అనేసుకొని వేయడం ఎందుకు? అభిషేక్ అగర్వాల్ కూడా ఉన్నాడుగా, మైత్రి కూడా ఉందిగా, వాళ్ళకు ఉన్న దాని మీద 18 years అయింది మా మీద సెర్చ్ జరిగి 18 years, ఏమో 2 years కాలే 3 years కాలే, అంటే ఆఫ్టర్ 18 years చేసే వాళ్ళు ప్రొసీజర్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్లోనే జరిగింది, ఎక్కడ ఏమీ లేదు. అనవసరమైన ఎక్కువ మీరు ఊహించేసుకొని హైలైట్లు చేయరు. ఓకే,
IT accountant మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందని ఆరోపణ.
భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించడం వల్ల వచ్చిన లాభాలు సరైన రీతిలో చూపెట్టకపోవడం వల్ల మీరు చర్చ జరిగింది.
నా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర అంటారండి.
అంటే మీరంటే తర్వాత వాళ్ళని కూడా అడుగుతాం, IT వాళ్ళని అడుగుతాం, మిగతా వాళ్ళు.
so అన్నీ జరుగుతాయి, it's a process. ఇందాక చెప్పాను కదా, 24 క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్గా ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే TDS, GST, so many process ఉంటాయి అవి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు ఏం లేదని అంటే హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డీసీ చైర్మన్ గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్సే కొంతమంది చెప్తున్నారు, దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, 90% బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది మీకు అవకాశం లేదన్న.
90% అకౌంట్లోనే కదా అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు సార్.
అది మళ్ళీ మీ ఊహ, ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
సార్,
మాకు హైలైట్స్ ఏం కాదు సార్, ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు. అది దీనిపై రాజకీయ
నేను మీకు అదేనండి చెప్తున్నా, 2008లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి అనే నా రిక్వెస్ట్.
సార్, అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి.
అయితే రాజుగారు ఇంకొకటి,
దానిపై
అసలు నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పలా.
రాజుగారు ఇంకొకటి కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది.
మీ వాళ్ళని హౌస్ అరెస్ట్
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం, అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు.
ఎంతవరకు
అలాంటి ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరపున కరెక్ట్ చేయాలి.
22 నుంచి మీరు IT files చేశారా సార్? దానికి సంబంధించి ఏమైనా
ఎవ్రీ ఇయర్ ఉంటుంది. 22 నుంచి అంటే ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అదే 22, 23 వరకు అసెస్మెంట్స్ అయిపోయాయి.
ఈ 30% స్లాబ్లోకి ఎంటర్ అయ్యారు కదా, దానికి సంబంధించి కూడా క్లియర్ ఉందా?
ఏంటది?
30% కోటి రూపాయలు దాటితే IT అన్నదాన్ని.
మీరు ఎక్కడున్నారండి బాబు? నా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత? 30% గురించి మాట్లాడుతామండి. హైలైట్ టర్న్ ఓవర్ నా కంపెనీది. ఎప్పుడో 2008లోనే నా సర్వే అయిందంటే అప్పుడే ఎంటర్ అవుతూనే కదా అవుద్ది.
అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో రైట్స్ జరగడం కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా కొంతమంది చూస్తున్నారు, డైరెక్టర్లు, హీరోలు వీళ్ళంతా.
సార్ లాస్ట్
దీనికి ఏమంటారు మీరు?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అదే అంటారు, సార్ మేము వచ్చినామంటే మీరు పెద్దోళ్ళు అని. సో మీ మీద కూడా చేయించుకోరు, మీరు ఫాస్ట్గా పెద్దోళ్ళు అవుతారు.
సార్, మీ సిబ్బందిని కూడా హౌస్ అరెస్ట్ చేశారన్న వార్తలు కూడా వచ్చినాయి, అది నిజమేనా?
అది న్యాచురల్. అంటే హౌస్ అరెస్ట్ అంటే ఇప్పుడు నేనున్నాను 3 రోజులు మీ మీడియాలు తీస్తున్నా, నేను ఎక్కడికైనా వాకింగ్ చేస్తాను, బయటికి వెళ్ళనివ్వరు. కమ్యూనికేషన్ కాకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అందరినీ డిఫరెంట్ డిఫరెంట్లో ప్లేస్లో పెట్టి ఫైనల్గా కన్క్లూడ్ చేస్తారు.
సార్, ప్రొడక్షన్ టైంలో జరిగిన లావాదేవీలు, తర్వాత మీ సినిమా రిలీజ్ అయినాక వచ్చిన లావాదేవీలు, వీటన్నిటి మీద అడగడం జరిగిందా? లేదా ప్రొడక్షన్ టైంలో 100 కోట్లు
అది ఆటోమేటిక్ అండి, అది ప్రాసెస్. వాళ్ళకి అదే అవగాహన చేసుకోవటానికి.
ప్రొడక్షన్ టైంలో దాదాపు క్యాష్ పెడుతుంటారు కదా.
సినిమా అనేది క్యాష్ ఉన్న బ్యాంక్కి వెళ్ళి డ్రా చేసే పెడతారు. సో వాళ్ళకి డౌట్స్ ఉంటాయి. డౌట్స్ ఉన్నప్పుడు క్లారిఫై చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాదే కదా. సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రొడక్షన్ ఏంటి, డిస్ట్రిబ్యూషన్ ఏంటి, ఎగ్జిబిషన్ ఏంటి, ఎలా ప్రాసెస్లో ఉంటాయి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.